Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో టాటా కార్లకు డిమాండ్ పెరుగుతోంది. వాటి నాణ్యత, ఆధునిక ఫీచర్లు, తక్కువ ధర కారణంగా వినియోగదారులు వాటి వైపు మొగ్గు చూపేలా చేస్తున్నాయి. కాగా మార్కెట్లో టాటా నుంచి అత్యంత ఎక్కువగా అమ్ముడయ్యే కారు టాటా పంచ్. దీనికి ఉన్న డిమాండ్ ఆధారంగా టాటా కంపెనీ దీన్ని అప్గ్రేడ్ చేసి రీలాంచ్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు టాటా పంచ్ పేరుతో మార్కెట్లోకి విడుదల చేసింది. ఇది ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షల ధరతో ప్రారంభం. కొత్త టాటా Punch one point two litre three cylinder petrol ఇంజన్ను కలిగి ఉంటుంది. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో జత చేసి ఉంటుంది, లేదా eighty four B H P one thirteen N M torque అవుట్పుట్తో ఏఎంటీతో జత చేసి ఉంటుంది. ఇదే ఇంజిన్ కాన్ఫిగరేషన్ సిఎన్జి ఆప్షన్ కూడా ఉంది. C N G power output seventy two B H P one zero three N M torque ఉంటుంది. ఇప్పుడు వేరియంట్ల గురించి చూద్దాం. ఎంటీ లెవెల్ వేరియంట్ అయిన టాటా పంచ్ ప్యూర్ ధర ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షలు. అనేక భద్రతా సౌకర్యవంతమైన ఫీచర్లను కలిగి ఉంటుంది. వీటిలో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, ఐసోఫిక్స్ చైల్డ్ సీట్ యాంకర్లు, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్, వెనుక పార్కింగ్ సెన్సార్లు ఉన్నాయి. అదనపు సౌలభ్యం కోసం Punch pure intelligent start stop టెక్నాలజీని అందిస్తోంది. Ninety degree door opening, tilt adjustable steering వీల్ను కలిగి ఉంటుంది. టాటా పంచ్ ప్యూర్ ఆప్షనల్ ధర ఆరు పాయింట్ ఏడు సున్నా. అలానే స్టాండర్డ్ ప్యూర్ వేరియంట్ కంటే దీనిలో అదనపు ఫీచర్లు ఉంటాయి. వీల్ కవర్లు, ఎలక్ట్రికల్గా సర్దుబాటు చేయగల ఓఆర్వీఎంలు, ఫ్లిప్ కీతో central remote locking, power windows ఉన్నాయి. టాటా పంచ్ అడ్వెంచర్ ఏడు లక్షల ధరతో ప్యూర్ ఆప్షనల్ వేరియంట్లోని ఫీచర్ల జాబితాను మరింత మెరుగుపరుస్తుంది. ఇది స్టోరేజ్ కోసం పార్సల్ ట్రే, నాలుగు స్పీకర్లు, audio system, three point five అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్, బాడీ కలర్ ఓఆర్వీఎంలు, యాంటీ గ్లేర్ ఐఆర్వీఎం ఉంటుంది. ఫాలో మీ హోమ్ హెడ్ ల్యాంప్లు, U S B charging port, steering mounted controls వంటి అదనపు ఫీచర్లను పొందుతోంది. Rhythm seven point three five lakhs ధరతో మెరుగైన సౌండ్ క్లారిటీ కోసం రెండు ట్విట్టర్ జోడింపుతో రెండు ట్వీటర్ జోడింపుతో ప్రీమియం ఆడియో అనుభూతిని అందిస్తోంది. అందులో reverse parking camera, wired Apple CarPlay, Android Auto కనెక్టివిటీతో కూడిన పెద్ద ఏడు అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్ ఉంది. టాటా పంచ్ అడ్వెంచర్ ఎస్ ధర ఏడు పాయింట్ ఆరు సున్నా లక్షలు. ఈ వేరియంట్ రిథమ్ వేరియంట్పై కంఫర్ట్, కన్వీనియన్స్ ఫీచర్ల శ్రేణిని అందిస్తోంది. వీటిలో ఎర్త్ సర్దుబాటు చేయగల driver seat, electric sunroof, rain sensing వైపర్లు, మెరుగైన సిగ్నల్ రిసెప్షన్ కోసం షార్క్ ఫిన్ యాంటీనా, వెనుక ఏసీ వెంట్లు ఉన్నాయి. సన్ రూఫ్తో కూడిన టాటా పంచ్ అడ్వెంచర్ వెనుక యూఎస్బి ఛార్జర్, ఆటోమేటిక్ హెడ్ ల్యాంప్లు, roof rails, front arm rest వీటిలో అందుబాటులో ఉంటాయి. దీని ధర ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా లక్షల ధరతో adventure with sun roof variant కంటే అధునాతన ఫీచర్ల శ్రేణిని అందిస్తోంది. వీటిలో reverse parking camera, type C fast charger, రెండు ట్వీటర్లు, పుష్ బటన్ స్టార్ట్ స్టాప్, ఏడు అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్, వెనుక వైపర్, వాషర్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.